ఎందుకు నన్ను ప్రభు దర్శించాడు? ఎందుకు నన్ను నాతో మాట్లాడుతున్నాడు? ఎందుకు నాతో ఎన్కౌంటర్ జరిగింది? ఎందుకు ప్రభు నన్ను దర్శించి విడిపించాడు? అసలు ఏంటి ప్రభు యొక్క గుండె చప్పుడు ఏంటి? ప్రభు ఉద్దేశం ఏమిటి? ప్రభు ఆలోచన ఏమిటి? ఆయన గుండె చప్పుడు ఏంటో వినాలి నేను. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. అదిగో ప్రభువా, నన్నేం చేయమంటావు చెప్పు. What I want to do for you అని చెప్తా. అవునా నాన్న? ఏం కాదు, ఏం కాదు, నీవు పట్టణంలోకి వెళ్ళు, నువ్వేం చేయాలో మొత్తం చెప్తానంటాడు. అలా ఎంతమంది అడుగుతారు ఈ రాత్రి? ఎంతమంది అడగలరు ఈ రాత్రి? ప్రభువు చేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రభువు ద్వారా మేలు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రాత్రి ఇక్కడ. ప్రభు ఏమి చెప్తున్నాడు అని అంటే, ఏమి చేయమంటావు అని. ఇప్పుడు రోమపత్రిక పదిహేను ఏడులో ఈ మాట ఉంటుంది. కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకోవాలి. మీరును ఒకరినొకడు చేర్చుకోవాలి. నేను నమస్కారం పెట్టాను అనుకోండి, అందరికీ వందనాలు నమస్కారం అన్నప్పుడు మీరేం చేయాలి? మీరు కూడా నా నమస్కారానికి ప్రతి నమస్కారం చెయ్యాలి. అంటే నమస్కారానికి ప్రతి నమస్కారం చేయకపోతే అది సంస్కారం కాదు. ప్రభు మనల్ని చేర్చుకున్నప్పుడు మనం కూడా ప్రభువునే చేర్చుకోవాలా? చేర్చుకోవాలా లేదా? మరి చేర్చుకున్నావా? చేర్చుకున్నారా? చేర్చుకున్నారా? ఒకసారి ఆ మాట చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై మూడు. మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై మూడు. పరదేశినై ఉంటేనే మీరు నన్ను చేర్చుకోలేదు, దిగంబరనై ఉంటేనే మీరు నాకు బట్టలు వేయలేదు, రోగినై చెరసాలలో ఉంటేనే మీరు నన్ను చూడరాలేదు అని చెప్తున్నాడు. మీరు నన్ను చేర్చుకొనలేదు, ఇది హైలైట్. మీరు నన్ను, నేను మిమ్మల్ని చేర్చుకున్నా, మీ పరిస్థితులన్నీ కూడా నేను అర్థం చేసుకోలేని నేను సహాయం చేశాను, కానీ మీరు నన్ను చేర్చుకొనలేదు. చేర్చుకున్నారా లేదా అన్నది ప్రశ్న, అన్నది ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ మానవాళి పాప పరిహారార్థమై విమోచించడానికి ఆయన మానవ రూపంలో సత్సరుడుగా భూమి యందు దివిని విడిచి ఈ పృథ్వీ యందు ఉద్భవించాడు ఆయన.
ఎందుకో తెలుసా? మనల్ని మనల్ని ఈ పాప పంకిలమైన శపించబడిన జీవితంలోంచి విడిపించి ఆయన మనం తీసుకొని ఆ నిత్యమైన పరలోక రాజ్యములో ఆయన అంతఃపురములో ఆయన సన్నిధానములోనికి మనల్ని తీసుకుని వెళ్ళడానికి దేవుడికి మహిమ కలుగును గాక. మహనీయుడు ఈ మహిలో ఉద్భవించిన నాడు పొత్తి గుడ్డలతో చుట్టి ఆయనను పరుండ పెట్టడానికి వెళితే మనుషులు ఎవరు ఆశ్రయము కల్పించలేదట ఆయనకి. లూకా రెండు ఏడులో ఈ విధంగా ఉంది, తన చొలుతు తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. సత్రము ప్రజల సౌకర్యార్థమై బాటసారులు బస చేయడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి స్థలం. అది అందరి సొత్తు, ఏ ఒక్కరి సొత్తు కాదు అది. ఆ సత్రములో ఈ పసికందును పట్టుకొని ప్రభు ఉద్భవించినప్పుడు వెళితే ఆ సత్రములో కూడా ఆయనకి స్థలం ఇవ్వలేదట. ఏ ఇంటా కూడా చేర్చుకోలేదట ఆయన, ఏ ఇంటా కూడా చేర్చుకోలేదట ఆయన. దేవుడికి మహిమ కలుగును గాక. చేర్చుకోలేదట, ఎవరూ చేర్చుకోలేదట. చేర్చుకొనక పోగా పసికందిపై కూడా జాలి పడకుండా అసహించుకొని అవమానించి తిరస్కరించారు. మనుషులు తిరస్కరిస్తే పశువులు అంగీకరించి తమ పాకలో ఆశ్రయము కల్పించాయి. పాకలో ఆశ్రయం కల్పించాయి. మనుషులు తిరస్కరించారు ప్రభువుని, పశువులు అంగీకరించి చేర్చుకున్నాయి. ఆ పశువుల చరిత్ర ప్రపంచంలో చాటబడుతూ ఉంది. పాక తలరాత మారిపోయింది. పెద్ద పెద్ద కోట్ల రూపాయల భవంతులు కట్టి చిన్న పాక వేస్తున్నారు అక్కడ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో, ప్రతి జాతి, ప్రతి వంశం, ప్రతి భాష, ప్రతి కులం ఏ భేదము లేకుండా ఆరాధించబడుతున్న ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన మన ప్రభు అయిన యేసు క్రీస్తు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా, హల్లెలూయా. మహిమోన్నతుడైన దేవుడు మహిని మహిమను విడిచి మహిలో ఉద్భవించినటువంటి ఈ దినం క్రిస్మస్ దినం అని ఒకరోజు జరిపితే కాదయ్యా, సంబరం సాలదయ్యా అని అంటే రెండు నెలల పాటు వారు గొప్పగా సెలవులు పెట్టేసి ఘనంగా జరుపుకునేటువంటి పండుగ ఏదన్నా ఉంది అంటే క్రిస్మస్, క్రీస్తు జన్మదిన వేడుక అది. దేవుడికి మహిమ కలుగును గాక. కానీ మనుషులు ఆయన్ని అంగీకరించాల, తిరస్కరించారు, తిరస్కరించారు. కొంతమంది కుటిల రాజకీయ నాయకులు వారి అధికారం కోసం ఆయన్ని తిరస్కరించారు, ఆయన్ని చంపాలని ప్రయత్నం చేశారు.
అలాగే గెరాసేనుల ప్రాంతంలో మార్కు సువార్త ఐదు పదిహేడు ప్రకారంగా ప్రభు వెళ్ళి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో బంధకాల్లో దురాత్మ చేత పీడించబడుతున్న వ్యక్తిని దర్శించి వాడిని బాగు చేస్తే బాగుపడిన వ్యక్తి కళ్ళ ముందు కనబడుతూ ఉండగా సంతోషించకుండా ఏం చేశారంటే, మా ప్రాంతాలను విడిచి వెళ్ళిపో, go back Jesus, go back Jesus అని నినాదాలు చేసి ఆయన పంపించేశారు. అన్య జనాంగం తిరస్కరించారు, ప్రజలు తిరస్కరించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభువును తిరస్కరిస్తూనే ఉన్నారు. ప్రభువుని అంగీకరించి చేర్చుకున్న వారిని కూడా తిరస్కరిస్తూనే ఉన్నారు ప్రజలు. అర్థం కావడంలా ఎందుకు అలా తిరస్కరించిన వారి జాబితాలో నేను కూడా ఉన్నాను, మేము కూడా ఉన్నాము. నేను ఒక నిష్ఠకైన హైందవ కుటుంబంలో జన్మించాను. మా నాయన వీరాంజనేయ స్వామి వారి పూజారి. కనబడుతుందా? దగ్గర ఉన్న వాళ్ళు కనబడవచ్చు, దూరం ఉన్న వాళ్ళు కనబడకపోవచ్చు. నాదొక విషాదకరమైన పెద్ద గాథ, అంతా చెప్పడానికి అవదు. క్లుప్తంగా కొన్ని మాటలు ముక్కలు ముక్కలుగా చెబుతాను, అతికించుకొని అర్థం చేసుకోండి. నా పేరు వీర వెంకట కనక దుర్గారాంబాబు. తర్వాత ప్రభువుని నమ్ముకున్న తర్వాత దైవజనుని ద్వారా ప్రేరేపించబడి ఒనేసిమస్ అని మార్చబడింది. ఒనేసిము లేక ఒనేసిమస్ అనే పేరుకు అర్థం ఏమిటి అని అంటే ఉపయోగకరమైన వాడు, సహాయకరమైన వాడు, లేకపోతే ఉపయోగపడేవాడు అని అర్థం. The useful man అని అర్థం. తింటాక ఉంటాక అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి, అనుకోకుండా పరిస్థితులు తారుమారు అయిపోయినాయి. దేవుడి చిత్తమై బతికి బాగుంటే మరొకసారి మీరు పిలిస్తే అప్పుడు కాస్త వివరంగా ఎక్కువ సాక్ష్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. క్రీస్తుని తిరస్కరించిన మా కుటుంబం, నా జీవితం, నన్ను ఆయన అంగీకరించిన విధానం, నేను ఆయన అంగీకరించిన విధానం ఈ రాత్రి మీతో పంచుకోవడానికి ఆశపడుతూ ఉన్నాను. అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. ఒక రోజు మా నాన్న అందరికీ దేవుడయ్యాడు. ప్రవచనాలు చెబుతూ భౌత వైద్యం చేసేవాడు. ప్రతి మంగళవారం మా ఇంట్లో పండగ వాతావరణం ఉండేది. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా ఇంట్లో నిత్యము శ్రీరామనామ స్మరణ జరగాలని మా తాతల దగ్గర నుంచి మా వరకు అందరికీ వెనుకో మధ్యలో ముందు ఏదో చోట రామ అనే పేరు కలిసి వచ్చేటట్టుగా పెట్టేవాళ్ళు మా పెద్దాళ్ళు. వసుధానాది ఆంధ్రప్రదేశ్ విజయవాడ పక్కన గన్నవరం, ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఎయిర్పోర్ట్ పక్కన. అక్కడ ఎక్కువ లేను, ఎవరు నాకు తెలియదు కూడాను.
అలాంటి ఆనందకరమైనటువంటి జీవితం. మా అమ్మ నాన్నకి మేము ముగ్గురు పిల్లలు, ఇద్దరు అక్కలు, నేను ఆఖరి వాడిని, చిన్నవాడిని. తినడానికి ఉండడానికి అన్నిటికీ సమృద్ధిగా ఉంది. మా అమ్మకి నాన్నకి మధ్యలో వచ్చిన మనస్పర్ధలను బట్టి వాళ్ళు విడాకులు తీసుకొని విడిపోయారు. నాకు అక్కర్లేదంటే అక్కర్లేదని పెద్ద మనుషుల సమక్షంలో విడాకుల పత్రాలు రాసుకున్నారు. రాసుకునే దానికి ముందు పెద్దలు చెప్పారు, అరే మా నాన్న పేరు రామారావు, ఎందుకురా పిల్లలు ఉన్నారు అన్యాయం అయిపోతారు, కొంచెం ఆలోచన చేయండి అమ్మా, నువ్వన్నా ఆలోచన చేయి, పిల్లలు ఆగమైపోతారంటే, ఏ వద్దు వద్దు వద్దు, కావాలంటే నేను తీసుకుపోతా పిల్లల్ని అంటే నేను తీసుకుపోతా అన్నారు. కానీ వారు కలిసి ఉండడానికి మాత్రం ఇష్టపడలేదు. మీరు కాదు వీళ్ళని అడుగుదాం పిల్లల్ని, మీకు ఎవరు కావాలి నాన్న అంటే, మా పెద్దక్క నేను మా నాన్న కావాలని కోరుకున్నాం, మా చిన్నక్క మా అమ్మ కావాలని కోరుకుంది. అలా మా కుటుంబం ముక్కలైపోయింది. ఆ తర్వాత మా నాన్న మరొక వివాహం చేసుకున్నాడు. ఆ రెండో తల్లి మారు తల్లి వచ్చి పెట్టే బాధలు తట్టుకోలేక మా పెద్దక్క పురుగు మందు చచ్చిపోయింది. మా రెండో అక్క మా అమ్మతో కూడా వెళ్ళిన ఆమె జాండీస్ అంటే కామెర్లు అయ్యి తెలియక పచ్చయం చేయక మందులు వాడక ఆమె చచ్చిపోయింది. ఒకడు సూసైడ్, రెండు డిస్ డిసీజ్. నేను ఒక్కడిని మిగిలాను. ఇంతలో మా మారుతలకు ఒక కొడుకు పుట్టాడు. నేనుంటే వాడికి ఎక్కడ తక్కువైపోతుందో అన్న ఆలోచన చేత నన్ను వదిలించుకోవడం కోసం ఏం చేసిందంటే, రెండు సార్లు ఎవరూ లేని సమయంలో చంపేయడానికి చూసింది, రెండు పర్యాయాలు ప్రయత్నం చేసింది. కానీ ఆ భగవంతుడు ఆలోచన ప్రణాళిక ఏమిటో నాకు తెలియదు. ఆ రోజు ఆమె చేతిలో చావకుండా నన్ను తప్పించాడు. ఇది ఎట్లయినా పోయేటట్టు లేడు, వదిలించుకోవాలని మా నాన్నకు ఒక షరతు పెట్టింది. ఏవయ్యో నీకు నీ కొడుకు కావాలా నేను కావాలా? వాడు ఉంటే ఈ కొంపలో నేను ఉండను, నేను ఉంటే వాడు ఉండకూడదు, ఎక్కడికి పోతాడో ఏమో నాకు తెలియదు, నీ ఇష్టం అని చెప్తే ఏం చేయాలో అర్థం కాక మా ఇంట్లో ఐదుగురు, మా నాన్న వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు అన్నదమ్ములకి నేను ఒక్కడినే కొడుకుని, వారసుడిని. పది సంవత్సరాల వరకు నాది రాజా లైఫ్, కాలు కింద పెట్టకుండా, కోరిన తిండి కోరిన బట్ట, విలాసవంతమైన జీవితం. మా నాన్న తరపు నుంచి పెద్దగా ఉన్నవాళ్ళు కాదు, కానీ మా అమ్మమ్మ అమ్మ వాళ్ళ తరపు నుంచి కాస్త కలిగిన వాళ్ళు. దాదాపుగా ఒక కోటి యాభై లక్షల రూపాయల ప్రాపర్టీ, ముప్పై ఎకరాల భూమి, పనివాళ్ళు, పెద్ద విలాసవంతమైనటువంటి ఒక పెద్ద విశాలవంతమైనటువంటి ఒక లోగిలి, ట్రాక్టర్లు, పశువులు, గొర్రెలు, మేకల మందలు, ఆవులు, ఎడ్లు, బళ్ళు, అన్నీ వాటన్నిటినీ నేను ఎదుగొచ్చి అనుభవించే సమయానికి ఏమీ లేకుండా హరించుకుపోయాయి. మా నాన్న ఏం చేయాలో, మేమంటే బాగా ఇష్టం, కానీ ఏం చేయాలో అర్థం కాక కాసేపు కళ్ళ నీళ్లు పెట్టుకొని ఆ వైపు నా వైపు చూసి ఎటన్నా వెళ్ళిపోరా అన్నాడు. ఎటు పోవాలో తెలియని పరిస్థితిలో చదవాలని బాగా ఆశ ఉండేది. ఆమె మానిపించేయమంటే మా నాన్న చదువు మానిపించేశాడు.
ఆరవ తరగతి వరకు తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్లో కష్టపడి చదువుకున్నాను. తర్వాత సహాయం చేసేవాళ్ళు లేక చదువు ఆపేసేసాను. ఆ తదుపరి ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితుల్లో ఒక జత క్యారీ బ్యాగులో పెట్టుకొని గురి గమ్యం లేని ప్రయాణాన్ని ప్రారంభించాను నా జీవితంలో. ఆ దినాల్లో ఆశ్రయము, ఆదరణ, స్నేహం అని కోరుకున్నటువంటి రోజుల్లో నా జీవితానికి రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, ఫుట్పాత్స్ ఆశ్రయమయ్యాయి. ఆకలేస్తూ ఉండేది, తినడానికి ఏమి లేదు, పెట్టడానికి ఎవరు లేరు. ఆకలేమో చచ్చిపోతూ అడుక్కోమని తొందర పెడుతుంటే మనస్సాక్షి ఏమో ఇలా ఎప్పుడూ అడుక్కోలేదు కదా, చస్తే చావుగానే అడుక్కోవద్దని మనస్సాక్షి. ఆకలి మంటకు తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక మనస్సాక్షిని పక్కన పెట్టి చేయి చాపి అడుక్కోవటం ప్రారంభిస్తే మహానుభావులు మంచి మనసున్న వాళ్ళు ఒక ఆటానా చారానా ఇచ్చేవాళ్ళు. కొంతమంది ఏమి ఇవ్వకుండా ముఖం మీద పెట్టుకుంటేవాళ్ళు, ఏ పోరా ఏమ్మ పతోడికి ఇది వ్యాపారం అయిపోయింది, ఏదైనా పని చేసుకో చావచ్చుగా అని అసహించుకునేవాళ్ళు. పదకొండు సంవత్సరాల వయసు, ఏ పని చేత కాదు, పని ఏంటో చేయాలో తెలియదు. అలా అని అడుక్కోవటం మానితే ఆకలి మానేది కాదు. అలా రోడ్లు ఎప్పుడు తిరుగుతూ ఉండేవాడిని. పైనుంచి ఎండ తలగాలిపోయేది, చెప్పులు లేక కాళ్ళు కాలిపోయాయి, ఆకలి మంటకి కడుపు కాలిపోతుండేది. ఎవడికి చెప్పుకుందామన్నా వినే నాదుడే లేదు నా బాధను. అలా ఏడ్చుకుంటూ తిరుగుతూ ఉండేవాడిని. చక్కెర వచ్చి రోడ్డు మీద పడిపోయి మళ్ళా ఓపిక వచ్చినప్పుడు లేచిపోతూ ఉండేవాడిని. కొన్ని కొన్నిసార్లు ఆ వీధుల్లో వెళుతుంటే అడుక్కోవటానికి వెళ్ళినప్పుడు ఎవరు దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. ముక్కు మూసుకొని అలా దూరం జరిగిపోయి ఏ పోరా ఓ అని అసహించుకొని తోలివేసేవాళ్ళు, కుక్కను తోసినట్లుగా తోలి చూసేవాళ్ళు. మనుషుల్లో ఒక మనిషిగా కూడా బతకటానికి విలువను కోల్పోయిన వ్యక్తిని అక్కడ కట్ చేస్తే కొన్నిసార్లు ఆ వీధుల్లో నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఆ రోడ్డు పక్కన పెంట దెబ్బలు, చెత్త కుండీలు కాడ ఒకటి రెండు చెత్త చెదారం అంతా పడేసి ఉంటే వాటి కోసం కుక్కలు మేకలు పందులు కొట్టుకుంటూ ఉండే. నాకు కూడా ఏమన్నా దొరుకుతుందేమో అని పరిగెత్తుకొని పోయి వాటిని తరిమేసేసి ఆ పారేసినవి శుభ్రం చేసుకొని వాటి తిని కుళాయి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తాగేవాడిని. కొన్నిసార్లు ఆ పెంట దెబ్బల మీద కూడా ఏమీ దొరికేవి కాదు ఈ దౌర్భాగ్యుడికి.
టికెట్ లేని ప్రయాణం నా జీవితంలో ప్యాసింజర్ రైలు, బొగ్గు రైలు తప్ప వేరే రైలు నాకు తెలియదు. టికెట్ లేకుండా వా ట్రైన్ వస్తే అది ఏ ట్రైనో, ఎక్కడికి వెళ్తుందో, నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో అలా ఎక్కేవాడిని. ఎక్కడ దిగాలంటే అక్కడ తిరిగేవాడిని. అలా టికెట్ లేని అనేకమైన ప్రాంతాలు అలా రైల్లో ఫ్రీగా తిరుగుతూ తిరుగుతూ ఉండేవాడిని. చివరికి విజయవాడ చేరుకున్న అక్కడ జరిగిన విషయం, ఒక రాత్రి పడుకుందామని షాపులు బంద్ చేసినాక అరుగుల మీద పడుకుంటానికి వెళితే ఆకలేస్, నిద్ర పట్టట్లేదు, పేగులు అరుస్తున్నాయి. మరో పక్క భయంకరమైన చలి, కప్పుకోవడానికి దుప్పటి ముక్క కూడా లేదు. మరో పక్క డ్రైనేజ్ నుంచి వాసన వస్తుంది, దోమలు వచ్చి కుట్టేస్తున్నాయి. వాటిని కుట్టుకుంటా అలాగే కుక్కలాగా ముడుక్కొని గజగజమని వణుక్కుంటూ నిద్రపోయే ప్రయత్నం చేస్తుంటే మధ్యరాత్రి ఒంటి గంట రెండు గంటల రాత్రిలో పోలీసు వాళ్ళు బీట్ బీట్ కానిస్టేబుల్ వచ్చి కర్రతో కొట్టి తరిమేసేవాళ్ళు. ఏయ్ పోరా, ఇక్కడ పడుకోకూడదు పో అని తరిమేసేసేవాళ్ళు. ఆ నిషిద్ధ రాత్రిలో నిర్మానుష్యంగా నా వీధుల్లో ఒంటరిగా అలా ఏడ్చుకుంటూ పోతూ ఉండేవాడిని. ఒక పక్క ఆకలేస్తూ ఉండేది, మరో పక్క చలి, మరో పక్క నిద్రస్తూ ఉండేది. ఆ నిద్ర కళ్ళతో అలాగే ఏడ్చుకుంటూ పోతూ ఉండేవాడిని. ఆ రాత్రి ఎందుకు పుట్టానో తెలియదు, ఎవరి కోసం బతుకుతున్నానో తెలియదు, ఇట్లా ఎంతకాలం బ్రతకాలో తెలియదు. నాలాంటి వాడు శాపగ్రస్తుడు, నిష్ట దరిద్రుడు. నేను చాలా మంది బర్త్డేలో హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటారు. ఆ బర్త్డే నా జీవితంలో లేకుండా ఉంటే ఎంత బాగుండని శపించుకున్న వ్యక్తిని నేను. నేను పుట్టుకుంటే ఉంటే బాగుండేది, లేదా పుట్టినప్పుడు చచ్చిపోతే ఎంత బాగుండేది. భగవంతుడా, ఎందుకు నాకు ఈ జన్మ? నేనే పాపం చేశాను? అలా ఏడ్చుకుంటూ ఉన్నప్పుడు నాకు మా అమ్మమ్మ జ్ఞాపకానికి వచ్చింది. నా పేరు పెట్టింది ఆమె. అమ్మా, ఎందుకే ఇంత పెద్ద పేరు పెట్టావంటే, అయ్యా కష్టకాలంలో ఒకరు కాకపోతే ఒకరైనా కాపాడుతారా అని. ఆ రాత్రి ఆ మాట జ్ఞాపకానికి వచ్చి నాకు తెలిసిన పేరును జ్ఞాపకం చేసుకున్న దేవుళ్ళు అందరికీ మొర్ర పెట్టుకున్నా, ఎవరైనా సహాయం చేస్తారేమోనని, ఎవరైనా చేర్చుకుంటారేమోనని, ఎవరైనా ఆహారం పెడతారేమో, ఎవరైనా ఆదరిస్తారేమో, ఎవరైనా కన్నీరు తుడుస్తారేమో, ఎవరైనా ఉద్ధరిస్తారేమో, ఓదారుస్తారేమోనని ఆ రాత్రి నా గోడు, నా మొర విన్న, నా బాధను అర్థం చేసుకున్న ఏ దేవుడు, ఏ దేవత లే. మేము పూజించిన ముప్పై మూడు కోట్ల మంది ఏ దేవుడు నాకు ఆశ్రయం కల్పించలేదు, ఏ దేవత నన్ను నన్ను చేర్చుకునలేదు, నాకు సహాయము చేయరాలేదు. నాలాంటి వాడు బ్రతకకూడదు, నేను చచ్చిపోతేనే మంచిది. ఇప్పటి వరకు మనుషులు వదిలిపెట్టారు, కన్నవాళ్ళు వదిలిపెట్టారు, ఉన్నవాళ్ళు కాదన్నారు, ఎవరు చేర్చుకోలేదు. మా బంధువులు ఈయన దగ్గరికి వెళ్తే, ఒరే బాబు, మీ కన్న మీ నాన్నే నిన్ను పొమ్మన్నాడు, మేము చేర్చుకుంటే మా మీద గొడవ కొత్తాడు, మాకెందుకు పోరా బాబు అన్నారు. నువ్వు చిన్నవాడివి, నువ్వు మాకేం ఉపయోగపడతావు పోరా బాబు అన్నాడు. మరి కొంతమంది మాకే పరిస్థితులు బాగోలేదు, ఇక నిన్నెక్కడ బతికించాలి రా పోరా స్వామి అన్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా నన్ను చేర్చుకోకుండా తిరస్కరించారు. ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితుల్లో ప్లాట్ఫారాలు గతి బస్ స్టాండ్లు ఎక్కాను. ఆ రాత్రి కన్నవాళ్ళు ఉన్నవాళ్ళు చేర్చుకోలేదు, వదిలిపెట్టేశారు. కనీసం మేము పూజిస్తున్న దేవుళ్ళన్నా చేర్చుకుంటారని ఆశపడి ఆ ఆర్తనాదాలు విని ఆదరిస్తారేమో అని ఆశపడ్డాను. ఎవరు సహాయం చేయరాలేదు, హక్కును చేర్చుకునలేదు. ఇక వ్యర్థము నా ప్రయత్నాలు అని పదకొండు సంవత్సరాల వయసులో బ్రతుకు భారమై జీవితం మీద విరక్తి కలిగి చచ్చిపోతే బాగుండని తుది నిర్ణయం తీసుకొని అడుగులు వేస్తున్న రాత్రి అది. విజయవాడలో ఉన్న కృష్ణా నది ఉంది, దాని మీద రైల్వే బ్రిడ్జి ఉంది. రైలు వచ్చినప్పుడు దాని కింద పడినా ప్రాణం పోతుంది, లేదా నదిలో దూకిన ప్రాణం పోతుంది. ఎలాగైనా ఈ రోజు నేను చచ్చిపోవాలని తీర్మానం తీసుకొని నేను అడుగులు వేస్తూ ఎట్టకేలకు చిట్ట చివరికి ఆ కృష్ణానది ఒడ్డుకెళ్ళి నిలబడ్డాను. నీళ్లు చాలా ఉన్నాయి. లెఫ్ట్ కెనాల్ రవీస్ కాలువ అంటారు. ఆ లోకల్ దగ్గర నిలబడ్డాను. అది సూసైడ్ పాయింట్ అంటారు. చాలామంది అక్కడ తర్వాత నాకు తెలిసిన విషయం, చాలామంది జీవితం మీద విరక్తి చెందిన వాళ్ళు అక్కడ దూకి చచ్చిపోయారు. అక్కడికి వెళ్ళి నిలబడ్డాను. చచ్చిపోవాలంటేనేమో భయం వేస్తోంది, బ్రతకడమే బ్రతకడానికి అవకాశం లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అలా నిలబడుకొని ఏడుస్తూ ఉన్నాను నేను. ఆ రాత్రి నేనెన్నడూ పూజించని, ప్రార్థించని, ప్రేమించని, ఇష్టపడని దేవుడు, నీ దేవుడు మాకు దేవుడు కాదు, ఎవరికో తక్కువ వాళ్ళకి, మానవులకి, మాధు వాళ్ళకి సంబంధించిన దేవుడు, అమెరికా వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి సంబంధించిన దేవుడు. అయినా మాకు ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు దేవతున్నారు, ఎవరు ఏమి చేయలేదు. ఆఫ్టర్ ఆల్ ఈయనేమి చేస్తాడు ఒక్కడే అని అసహ్యించుకున్నాను, అంగీకరించలేదు, కాదన్నాను, తిరస్కరించాను. కానీ ఆ రాత్రి ఆయనే నాకు ప్రత్యక్షమయ్యాడు. ఆయనే నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. నన్ను చేర్చుకోవడానికి వచ్చిన మహనీయుడు ఆయన. ఆయన కృప కలిగిన దేవుడు ఆయన, ప్రేమ కలిగిన దేవుడు ఆయన.
నన్ను వెదకని వారికి నేను దొరికాను, నన్ను వెదకని వారికి నేను దొరికాను అని యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయంలో ఒకటి రెండు వాక్యాల్లో ఉంటుంది. నన్ను నా నామం ఎరుగని వారికి నా దర్శనానికి రానిచ్చాను అని ఉంటుంది. ఆ మాటలు అప్పుడు నాకు తెలియదు. కాలగమనంలో అర్థమయ్యే చాలా పెద్ద స్టోరీ ఉంది, నేను ముగిస్తూ ఉన్నాను. ఆ రాత్రి ఆ మాట విన్నప్పుడు భయమేసింది, ఎవరు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. అలా ఏడుస్తూ ఉన్న ఆ మాట విన్న తర్వాత నాకు ధైర్యం, నిమ్మలము, నిబ్బరం కలిగింది. ఆ తర్వాత చాలా పెద్ద స్టోరీ ఉంది. ఆ తర్వాత యేసు ప్రభు ఎలాగ నాతో మాట్లాడింది యేసు ప్రభు అని నిర్ధారణ కావడానికి కొన్ని రోజులు పట్టింది. ఆ రాత్రి చచ్చిపోవాలనే ఆలోచన చంపేసి దేవుడు నాకు బ్రతుకునిచ్చాడు. ఆయన మాట నన్ను బ్రతికించింది, ఆయన మాట నాకు ఆయుష్ పొడిగించింది, ఆయన మాట నా తలరాతను మార్చింది. అప్పటి వరకు కర్మ కర్మ, ఎవడు చేసిన పాపం నేను అనుభవిస్తున్నాను, నా కర్మ అని ఏడ్చేవాడిని. నా కర్మను కృపగా మార్చివేసిన దినము మార్చిన వాడు మహిమ స్వరూపుడైన నజరేయుడైన యేసు. ఆ తర్వాత లారీ క్లీనర్గా వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకుని లారీ డ్రైవర్గా భారతదేశంలో అరవై ఐదు శాతం తిరిగేశాను. ఆ మోటార్ ఫీల్డ్లో ఉన్నప్పుడే ప్రభువు నన్ను పిలువగా నా వృత్తి వదిలిపెట్టి నేను దేవుని సేవ కొరకు వచ్చాను. నా జీవితంలో చాలా సంఘటనలు జరిగినాయి, అంతా చెప్పడానికి అవదు, నేను ముగిస్తూ ఉన్నాను. నా జీవితంలో పెంట దెబ్బల మీద పాడేసింది ఏరుకొని తినటం నాకు తెలుసు. At the same time five star హోటల్లో బఫెట్ లంచ్ ఆర్ డిన్నర్ చేయటం నాకు తెలుసు. చెప్పులు లేకుండా రోడ్డు మీద కాళ్ళు కాలుకుంటా నడిచేది నాకు తెలుసు. అట్ the same time ఫ్లైట్లో ప్రయాణం చేయటం నాకు తెలుసు. రోడ్డు మీద, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, ప్లాట్ఫారాల మీద దుప్పటి కూడా లేకుండా మట్టి కొట్టుకుపోయినటువంటి శరీరంతో, ఏమండి బట్టలు కూడా సరిగ్గా లేకుండా చిరిగిపోయిన బట్టలతో పడుకోవడం నాకు తెలుసు. మంచి వస్త్రాలు వేసుకొని ఫైవ్ స్టార్ హోటల్లో పడుకోవడం కూడా నాకు తెలుసు. నా జీవితంలో హైయెస్ట్ పే పదహారు వేల రూపాయలు ఒక్క రోజు నేను నివాసం చేసిన, బస చేసిన హోటల్కి పదహారు వేలు పే చేశాను. ఈ బిచ్చగాడిని, ప్లాట్ఫారం గాడిని పట్టుకొని తలరాత మార్చి దీవించి ఆయన మహిమ కొరకు అనేకమైన ప్రాంతాలలో తీసుకెళ్లి సాక్షిగా వాడుకుంటూ ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక ఎంత చేసిన దేవుడికి, దేవుని దగ్గర ఏమిస్తే రుణము తీర్చుతూ ఆయన రుణము తీర్చుకోగలను? ఇంకా ఏమి కావాలని అడగాలి ఆయన్ని. నేను నాకు ఏమి కావాలో నాకు అని సమకూర్చాడు ఆయన. ఇక నాకు అక్కర్ల ఆయనది ఏదీ లేదు. ఒకటే ఒకటే నేను అడగాలనుకుంటున్నా, నీ కొరకు నన్ను ఏమి చేయమంటావు ప్రభా?
I am here to do something for you Jesus అని అడుగుతున్నాను. నీ కొరకు ఏం చేయమంటావు అని. Then I have decided to do something for my Jesus before my last breath. నేను చచ్చిపోయేదానికి ముందు ఏదో నా ప్రభు కొరకు చేయాలి. నాలా నశించిపోతున్న అనేక మందికి ఈ శుభవార్తను, సత్యవార్తను, సమాధాన వార్తను ప్రకటించి ప్రజలను ప్రభువుకు కొరకు సంపాదించాలి. ఆయన సన్నిధానానికి వారిని నడిపించాలని, వారి తలరాతలు కూడా బాగుపడడానికి, మారడానికి నేను ఒక పాత్రను కావాలి, నేను ఒక సాధనం కావాలని తీర్మానం తీసుకుని పరిగెత్తుతూ ఉన్నాను. అనేక ప్రాంతాలు వెళుతున్నాయి. ఎవరు వెళ్ళని, వెళ్ళలేని, వెళ్ళటానికి ఇష్టపడని ప్రాంతాలు ప్రజలు ఎందుకు వెళ్ళాలని తీర్మానం తీసుకుని పరిగెత్తుతున్నాను. నెలకి పది రోజులు మాత్రమే నా ఇంట్లో ఉంటాను, ఇరవై రోజులు బయటే ప్రభు మహిమ కొరకు ఆయా ప్రాంతాలు దేవుని కొరకు పరిగెడుతూ ఉన్నాను. ఈ రాత్రి నేను అనుభవించిన బాధ ఒకటి కావచ్చు, నువ్వు అనుభవించే బాధ ఇంకొకటి కావచ్చు. బాధ ఏదైనా బాధే. ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు. ఈ రాత్రి నిన్ను చేర్చుకోవడానికి నా యేసు ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నన్ను చేర్చుకున్నాడు యేసు. నన్ను చేర్చుకున్నా, నేను యేసును చేర్చుకున్నా, బెనిఫిట్ పొందింది మాత్రం నేనే. యేసయ్య మనల్ని చేర్చుకుని మిమ్మల్ని చేర్చుకున్నా, మీరు యేసయ్యను చేర్చుకున్నా బెనిఫిట్ పొందేది, లాభం పొందేది మాత్రం నీవే. మేలు నీకే కలుగుతుంది. ఈ రాత్రి క్రిస్టియన్ అనగానే ఈ క్రిస్టియన్ పోలా, ఈ క్రిస్టియన్ పోలా, క్రీస్తువా, అదంతా మతం మార్చేస్తారు, అదేదో మార్చేస్తారు, ఇది మార్చేస్తారని. యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చింది నా తలరాతను మార్చడానికి, నీ తలరాతను మార్చడానికి వచ్చాడు. కట్టు బొట్టు బట్ట మార్చుకుంటే ఉపయోగం లేదు, ఇల్లు మారితే ఊళ్ళు మారితే ఉపయోగం లేదు, నీ సంస్కృతి సాంప్రదాయాలు మారితే ప్రయోజనం లేదు. చెడిపోయిన బతుకు మారాలి, పాడైపోయిన జీవితం మారాలి, మస్తు పెట్టిన మనస్సు మారాలి. ఈ రాత్రి తలరాత మార్చడానికి, నీ బ్రతుకును మార్చడానికి ఏ కులముతో, మతముతో, ప్రాంతముతో సంబంధం లేకుండా, అది ఏమి మార్చాలనే ఆలోచన లేకుండా ఈ ప్రాంతానికి వచ్చి ఈ రోజున ఎంత పెద్ద సభ ఏర్పాటు చేసి ఇక దూర శ్రవణ యంత్రము ద్వారా ఇక్కడ నుంచి నీకు మాట్లాడుతూ ఉన్నాడు. దూర శ్రవణ యంత్రం ద్వారా సమీపాన దూరాన ఉండి ఎంతమంది ఈ మాటలు వింటున్నారు. నీ కోసమే నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నిన్ను చేర్చుకోవడం కోసం. నీ కులంతో సంబంధం లేదు, నీ మతంతో సంబంధం లేదు, నీకు ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేదు, నీ ప్రాంతంతో సంబంధం లేదు, నీ జాతితో సంబంధం లేదు, నీ భాషతో సంబంధం లేదు, నీ వంశంతో సంబంధం లేదు, నీ ప్రాంతంతో సంబంధం లేదు, నీ కుటుంబంతో సంబంధం లేదు. నీవు అలసిపోయి ఉన్నావా, వేసారి ఉన్నావా, నలిగిపోయి ఉన్నావా, రోగంతో ఉన్నావా, బాధతో ఉన్నావా, కృంగిపోయి ఉన్నావా, జీవితంలో విరక్తి చెంది ఉన్నావా? ఈ రాత్రి నీ తలరాతను మార్చడానికి, నిన్ను చేర్చుకోవడానికి నా యేసు మీ గ్రామం వరకు వచ్చాడు. ఈ జన ఈ జనవాడను దేవుడు కార్యము చేసి నిన్ను దీవించడానికి ఇంత ఖర్చు పెట్టుకుని, అంతేగాని మాకు పిచ్చి పెట్టు, డబ్బులు ఎక్కువయ్యో, ఏం చేయాలో అర్థం కాకో ఇంత ఖర్చు పెట్టి ఈ సభను ఏర్పాటు చేయలే.
నిన్ను ప్రేమిస్తున్న దేవుడి రాత్రి నీతో మాట్లాడుతూ ఉన్నాడన్న వాస్తవము అర్థం చేసుకుంటే చాలు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా తలరాతను మార్చిన దేవుడు, నన్ను చేర్చుకున్న దేవుడు నిన్ను చేర్చుకుని నీ తలరాతను, నీ భర్త, నీ బిడ్డలు, నీ కుటుంబ సభ్యుల యొక్క తలరాతను మార్చువాడయ్యి ఉన్నాడు. మీరు బాగుపడాలని, మీరు మేలు పొందాలని, మీరు దీవెన పొందాలని, మీరు ఆశీర్వదించబడాలని, మీ పరిస్థితులు, మీ పాడి పంట దీవెన పొందాలని మేము కోరుకుంటున్నాం. మేము ప్రార్థన చేస్తున్నాం. క్రైస్తవులుగా మేము క్రీస్తు కానీ, క్రీస్తు చేర్చుకున్న క్రీస్తు లేకుంటే క్రీస్తు బిడ్డలు కానీ ఎవరు ఎన్నడూ ఎవరికి హాని చేయలేదో, నష్టము చేయలేదో, బాధ పెట్టిన వారు కాదు. మనస్తాపానికి గురి అవ్వద్దు. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు చేర్చుకోవడానికి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి నా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ తలరాతను మార్చడానికి, నీ కర్మను కృపగా మార్చడానికి, నీ పరిస్థితులు మార్చడానికి, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన నీతో మాట్లాడుతున్న రాత్రి ఇది. అందరూ కళ్ళు మూసుకొని, అందరూ కళ్ళు మూసుకొని, ప్రభువా ఏమేమో అనుకొని ఏదో ఊహల్లో ఉండి నేను ఇంతకాలం నిన్ను చేర్చుకోలేకపోయాను, నిన్ను చేర్చుకోలేకపోయాను. నువ్వు ఉండి ఉంటే ఇంత నష్టం జరిగేది కాదు మా ఇంటిలో. ఇప్పటికే నువ్వు ఎంతో నష్టపోయి ఉంటావు. ఇప్పటి వరకు నష్టపోయింది, కష్టపడింది, బాధపడింది చాలు, పోగొట్టుకున్నది చాలు. యేసును చేర్చుకుంటే, యేసు నిన్ను చేర్చుకుంటే నీ పరిస్థితులన్నీ మార్చబడతాయి, నీ బ్రతుకు బాగుపడుతుంది. దేవుడు నిన్ను దీవించడానికి ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం.